Sivananda Lahari. ఓం నమః శివాయ. వటుర్వా గేహీ వా యతిరపి జటీ వా తదితరో నరో వా యః కశ్చిద్ భవతు భవ కింతేన భవతి. దీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారం చ వహసి. ఓ శివ, నరుడు బ్రహ్మచారి కావచ్చు, సంసారి కావచ్చు, విరాగి కావచ్చు, ముని కావచ్చు, లేక వేరెవరైనా కావచ్చు. అందువల్ల ఏమి? ఓ మహదేవా, తన మనస్సుని నీ ధ్యానమందు ఎవడుంచునో అట్టివాడు నీవాడగును. అటువంటి వాని సంసారం యొక్క బరువును నీవే భరించుతున్నావు.